Sir, ఒక సీనియర్ జర్నలిస్ట్గా చెప్పండి, ఎన్టీ రామారావు గారి మరణం వెనుక వెన్నపోటే ప్రధాన కారణమా, లేదంటే ఇంకేమన్నా కారణాలు ఉన్నాయంటారా?
రాజకీయానికి వెన్నుపోటుకి పెద్ద మంచి తేడా ఉండదు. ఈ రాజకీయంలో ఆయన్ని అణగదొక్కి పైకి రావాలనుకునేటటువంటి ధోరణి నుంచి, అటువంటి అర్జీ నుంచి వెన్నుపోటు వస్తుంది. ఎందుకంటే అధికార లాలస, దాని పట్ల ఉన్నటువంటి అమితమైన ఆసక్తి, ప్రేమ, వీటికి ఆ తపన అనేకమైన పనులు, తప్పుడు పనులు చేయించేటువంటి అవకాశం ఉంటుంది. అది అటువంటి వాతావరణం నుంచే ఈ వెన్నుపోటు రాజకీయం అనేటువంటిది వచ్చింది. అలా ఆయనకి సంబంధించినంత వరకు ఆయనకి వ్యతిరేకంగా
సార్, ఆ వెన్నుపోటు అనేది అంటే ఏ విధంగా ఫామ్ అయిందండి అది?
అధికార లాలస నుంచి వచ్చింది అది. ముఖ్యంగా దీనికి చంద్రబాబు చూసుకున్నటువంటి అవకాశం ఏమిటంటే, ఇది ఈ వెన్నుపోటు రాజకీయానికి అనుకూలంగా చూసుకునేది ఒక ఎలిమెంట్ ఉంది. ఆమె లక్ష్మీపార్వతి. ఆమె ఎన్టీఆర్ జీవితంలోకి ఎంటర్ అయిన తర్వాత అది వాళ్ళిద్దరి చాయిస్. నువ్వెవడివి, నువ్వు ఏమే చేసుకో, పలానా వాళ్ళని చేసుకోకూడదు ఎవరు, అది కూడా ఆయన భార్య పోయిన తర్వాత చేసుకున్నాం వ్యవహారం. అది భార్య ఉండంగా చేసుకుంటే ఇద్దరు తప్పు పట్టేవాళ్ళు, ఇది వేరు సంగతి. అలా కాకుండా వాళ్ళిద్దరూ ఒక అవగాహనకు వచ్చి తర్వాత ఆమె కూడా విద్యావంతురాలు అవ్వడం వల్ల ఒక అవగాహనకు వచ్చి మీకు పైగా లక్షల మంది సమక్షంలో తిరుపతిలో వివాహం చేసుకున్నారు. బహుశా ఏ నాయకుడు ఎక్కడ సంగతో వద్దు, మన రాష్ట్రానికి సంబంధించినంత వరకు ఏ నాయకుడు కూడా ఏ నాయకుడికి అలాంటి బహిరంగంగా ప్రజా సమక్షంలో ప్రజల యొక్క ఆశీస్సులతో వివాహం చేసుకున్నటువంటి వాళ్ళు మనకి కనిపించరు
అవును.
నాయకులు. తన యొక్క స్థితి పార్టీలో తన స్థితి ఎప్పటికీ సెక్రటరీగా, జనరల్ సెక్రటరీగా ఉండటం ఉంది కదా ఆర్గనైజేషన్లో.
అసలు ఎన్టీఆర్ గారు ఫ్యామిలీలో మనిషినే ఒక మనిషిని పార్టీకి ఒక సెక్రటరీగాను తర్వాత ఇది పెట్టుకోవడం అన్నది, దీంట్లోకి తీసుకురావడం అన్నది సరైనటువంటిది కాదు. ఒకసారి అది దూరిన తర్వాత అతనితో సంబంధం అంతకంటే అల్లుడు అయిన తర్వాత ఈ రాక్షసు అంతకుముందు ఈయనకి వ్యతిరేకంగా ఓటు చేసేది కదా, వీడు పోటీ చేసి ఓడిపోయాడు కదా చంద్రబాబు. మొట్టమొదట ఈయనకి వ్యతిరేకంగా పోటీ చేసి కాంగ్రెస్లో ఉంది. కాంగ్రెస్ మొట్టమొదటి నుంచి కాంగ్రెస్ ఎలిమెంటే.
అవును.
ఈయన వచ్చింది యాంటీ కాంగ్రెస్ ప్లాంక్ మీద ఇచ్చాడు. ఎందుకనంటే ఇక్కడ అంజయ్య గారికి జరిగినటువంటి అన్యాయం, అంజయ్య గారిని నూనెపరిచినటువంటి విధానం, రాజీవ్ గాంధీ వీళ్ళంతా కూడా ఆయన్ని అక్కడికి ఎయిర్పోర్ట్కి రాకుండా చేసినటువంటి విధానం ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాజీవ్ మన అంజయ్య గారు. సో ఇవన్నీ చూశాడు. తర్వాత రాష్ట్రంలో పరిపాలనంతా గమనిస్తూ ఉన్నాడు. సరే, అతను సినీ రంగం నుంచి ఎవరి ప్రోద్బలంతో కానివ్వండి, అది మన నాదెండ్ల భాస్కరరావు గారి ప్రోద్బలంతో కానీ ఇంకొకరి ప్రోద్బలంతో కానీ ఏమైనా కానివ్వండి, ఆయన రంగప్రవేశం రాజకీయంలోకి చేశాడు. చేసిన తర్వాత రకరకాల పరిణామాలు వచ్చాయి. దానికి ముందు తెలుగు జాతికి జరుగుతున్నటువంటి అవమానాన్ని చూసి ఆయన కుపితుడయ్యాడు. అది ఆయన భరించలేక తెలుగు జాతి ప్రతిష్ట కోసం అని చెప్పి పునఃప్రతిష్ఠ కోసం ఢిల్లీ వెళితే మనల్ని మద్రాసీలుగా చూస్తున్నారు తప్ప అది వాస్తవం కూడా. అప్పటి వరకు ఇతను రంగంలోకి వచ్చే వరకు కూడా మనల్ని అంటే తెలుగు వాళ్ళని అక్కడికి పరిగణన ఏమిటంటే వీళ్ళు మద్రాసీలు, ఇది ఒక జాతి, తెలుగు జాతి, ఒక ప్రతిష్ట కలిగిన జాతి దక్షిణ భారతంలో అనేటటువంటి ఇది లేదు. లేకుండా మద్రాసీలుగా భావిస్తున్నారు. అందుచేత ఈ రకమైనటువంటి దీనికి ఆయన కలత చెంది ఇది ఈ ప్రతిష్టని పునఃప్రతిష్ఠించకపోతే తెలుగు జాతి భవిష్యత్తు ఉండదని చెప్పి ఆ రకంగా ఆయన ఉద్యమాన్ని ఉద్ధృతం చేసి తొమ్మిది మాసాల్లో అందరి బోర్డులు తిప్పేసాడు,
అవును.
అన్ని రాజకీయ పార్టీల వాళ్ళు. తొమ్మిదే తొమ్మిది మాసాల్లో, అది వరల్డ్ రికార్డు. తొమ్మిది మాసాల్లో ఇది చేయటం అన్నది, ఒక ప్రభుత్వాన్ని ఫామ్ చేయటం అనేటువంటిది. ఇది ఈ రకమైన పరిణామం నుంచి వచ్చిన తర్వాత ఫ్యాక్టర్ సరే ఈ లక్ష్మీపార్వతి గారిని చేసుకోవటం ఇదంతా ఉంది కదా, అది సహించలేకపోయారు టీడీపీలో కొంతమంది. ముఖ్యంగా నెక్స్ట్ ఈయన స్థానాన్ని ఏదో ఒక రూపంలో ఒక మెషతో ఆక్యుపై చేయటం కోసం ఎదురు చూస్తున్నటువంటి, ముఖ్యంగా ఎదురు చూస్తున్న చంద్రబాబు సహించలేక ఒక గాథలకి దిగారు. కొత్త కొత్త గాథలు, ఈ రకంగా ఆమె మీద రకరకాల లేనిపోని నీలాపనిందలు వేయటం, ఇవన్నీ కూడా ఆ వ్యక్తిగత జీవితంలోకి వీళ్ళు ప్రవేశించి వాళ్ళు చేసుకున్నటువంటి నిర్ణయాన్ని, ఆ దంపతులుగా వాళ్ళు తీసుకున్న నిర్ణయాన్ని బహిరంగంగానే వ్యతిరేకిస్తూ కథలల్లి నానా గందరగోళం చేసేటప్పటికి అతనికి మనస్తాపం కలిగించారు. ప్రభుత్వం రాకముందు, పాలనకి రాకముందు, పాలనకి వచ్చిన తర్వాత కూడా ఆయన చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాడు ఈయన. కానీ అంతకాలం అసలు సహించి ఊరుకోవటమే తప్పు. అయితే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇతను పార్టీ నాయకుడిగా ఇతను కూడా ఉన్నాడు కాబట్టి చంద్రబాబు అసెంబ్లీలో చాలా ఇది స్ట్రెంగ్త్ లేకపోయినా సరే ఆయన టూర్ పెట్టుకున్నాడు కదా
అవును.
ఎన్టీఆర్, రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల దగ్గరికి పాలన అదే పేరుతో ప్రజల దగ్గరికి ప్రజల వద్దకు పాలన అనేటువంటి స్లోగన్ మీద, తర్వాత ఆ ప్రజల్ని కలుసుకోవడం కోసం చెప్పి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఇది పెట్టుకున్నాడు, పర్యటన పెట్టుకున్నాడు.
ప్రజల వద్దకే పాలన.
పర్యటనలో ఆయనతో పాటు ఈయన కూడా వెళ్ళాడు, సెక్రటరీ కదా, పార్టీ కార్యదర్శిగా ఉన్నాడు కాబట్టి ఇతను కూడా వెళ్ళాడు. వెళ్ళి చేసిన పని ఏమిటంటే, ఎందుకని అతని లోపల ఆ దుగ్ధ ఉంది, తను ఎప్పుడు ఆక్యుపై చేయటం అనేటువంటిది, దానికి మిష ఆమెను పెళ్లి చేసుకోవడం. ఎవరు?
లక్ష్మీపార్వతి గారిని ఎన్టీ రామారావు గారు పెళ్లి చేసుకున్నారు.
లక్ష్మీపార్వతిని ఏ పెళ్లి చేసుకోవడం. ఆ మిష చాటున అతనికి ఒక మంచి మిష దొరికిందనమాట. ఇది యాంటీ కనపడకుండా యాంటీ ఎన్టీఆర్ ప్రోపగండాకి పార్టీలోనే పాదులు తీశాడు, పునాది వేశాడు. టూర్స్ నుంచి వచ్చేసరికల్లా ఆయనకంటే ముందు వచ్చేసాడు. ఇంకా శ్రీకాకుళంలోనే ఉన్నాడు ఆయన టూరు, ఆయనకంటే ముందు వచ్చేసాడు. ఈయన మళ్ళీ తిరిగి ఎందుకు వచ్చాడంటే గ్యాదర్ చేయాలి, తనకు అనుకూల వర్గాన్ని గ్యాదర్ చేయాలి. అసెంబ్లీలో ఆయన తీర్మానం పెట్టడానికి ముందు, కృత్రిమమైన తీర్మానం పెట్టడానికి ముందు ఈ పని చేశాడనమాట. చేసేసి ఇక్కడికి వచ్చేసేసి విశాఖపట్నం వచ్చి, విశాఖపట్నం నుంచి దాదాపు ఒకే రోజున వెయ్యి ఫోన్లు హైదరాబాద్కి కొట్టేశారు. ఎన్టీఆర్ ఇంకక్కడే ఉన్నాడు, శ్రీకాకుళం ఆ ప్రాంతాల పర్యటనలోనే ఉన్నాడు. అతను ఇంకా టైం ఉందన్నమాట, ఇంకా రెండు రెండు రోజులు మూడు రోజులు టైం ఉంది. అంచేత గబగబ ఇక్కడ చేసేసి దీనికి బిల్డప్ చేయాలి, యాంటీ ఎన్టీఆర్ గ్రూపును బిల్డప్ చేయడం కోసం ఇక్కడ ఆ ఫోన్స్ ఆ ఫోన్స్ ఉన్నటువంటి లిస్టును కూడా నేను డిపార్ట్మెంట్ ఫోన్స్ డిపార్ట్మెంటు అని విశాఖలో ఒక మిత్రుడి ద్వారా సంపాదించి ఆ లిస్ట్ అంతా కూడా నేను తీసుకున్నా. తర్వాత పారేశాను అనుకోండి. ఆ జాబితా ఎంతమందికి చేసింది వ్యవహారం ఇదంతా వాళ్ళందరినీ సన్నద్ధం చేస్తున్నాడు. ఇక్కడికి వచ్చి వచ్చేసాడు ముందు, ఆయనకంటే ముందు డోలు ముందు వచ్చేసాడు. వచ్చేసి ఇంకా మొబలైజేషన్ అనమాట. అంతవరకు మళ్ళీ తిరిగి ఆయన హైదరాబాద్ వచ్చే వరకు ఇతనికి కుట్ర తెలియదు.
ఓకే.
అల్లుడు చే చేస్తున్న ఈ కుట్ర తనకు వ్యతిరేకంగా చేస్తున్న కుట్ర తెలియదు. ఇట్లా ఈ రకమైనటువంటి ఎత్తుగడల ద్వారా వచ్చి ఆయన, ఎందుకనంటే ఈ విషయాన్ని చూసి ఆయన ఎన్టీఆర్ తిరిగి హైదరాబాద్ వచ్చేసిన తర్వాత పరిణామాలు కనిపెట్టి వెంటనే అది ఇంకేంటంటే డిజాల్వ్ చేయాలనుకున్నాడు అసెంబ్లీని. డిజాల్వ్ చేయాలనుకునేసరికి కొన్ని ఏ పరిణామాలు వచ్చాయో నాకు వెంటనే గమని గుర్తులేదు, కానీ డిజాల్వ్ చేయాలనుకున్నాడు. ఆ డిజాల్వ్ కాకుండా మొబలైజేషన్కి పూనుకున్నాడు అనమాట. ఇతను ఈ పని చేస్తున్నాడని తెలిసే అతను అప్పటికి ఉన్నటువంటి గవర్నర్ ఎవరు, కృష్ణకాంత్ గారు. కృష్ణకాంత్ను కూడా ఆకట్టుకుని కూర్చున్నాడు.
ఓకే.
ఏ ఈలోపు ఆయన ఎందుకంటే ఈ పరిణామాలని చూసి మనిషి కొంచెం డంగుపడ్డాడు.
ఎన్టీఆర్. అది ఆ సమావేశం జరగకుండా ఉండే ఏర్పాట్లన్నీ బాబు చేశాడు, అవిశ్వాస ప్రకటన కానిదంటే. ఈలోపు వెంటనే రాజమండ్రిలో ఉన్నటువంటి తను స్పీకర్గా ఉన్నటువంటి తను ఉన్నాడే యనమల రామకృష్ణుడికి పిలిపించి హెలికాప్టర్ ద్వారా వెంటనే గమన హుటాహుటి రమణమని ఒక నలభై మందితోనూ యాభై మందితోనూ సంతకాలు సేకరణ చేసి ఈయన్ని దీనికి వ్యతిరేకంగా తీర్మానం చేసి వ్యవహారం చేసి చేసి వీళ్ళందరినీ కూడా నెమ్మదిగా మొత్తం అంతా కూడా యాంటీ ఎన్టీఆర్ వ్యతిరేకులందరినీ కూడా కూడగట్టేసేసి ఇంకేముంది గిట్టడం లేదు, అక్కడ ఆమె వచ్చి కూర్చుంది కాబట్టి, ఆమె ఇన్ఫ్లుయెన్స్లో ఉన్నాడు కాబట్టి ఇంకా ఇక్కడ రాష్ట్ర పరిపాలన నాశనమే అన్నటువంటిది ఒక ఒక ఐడియాని క్రియేట్ చేసి మొత్తం మీద చేశారు.
యనమల ఐడియాని క్రియేట్ చేశారంటారు.
అది హాస్పిటలైజ్ అయ్యాడు ఆయన ఈ ప్రయత్నం చేస్తున్న సందర్భంలో. అంటే ఎక్కడ అసెంబ్లీని సమావేశపరిచి ఆయన డిక్లేర్ చేయొచ్చు యాజ్ చీఫ్ మినిస్టర్ కాన్స్టిట్యూషనల్గా, అంటే దీన్ని రద్దు చేస్తున్నాను, ఫ్రెష్ ఎలక్షన్స్కి వెళ్తున్నానని అనొచ్చు. అది ఎక్కడ వచ్చి పడుతుందోనని చెప్పేసేసి ఈయనకి వ్యతిరేకంగా ఇది మొబిలైజేషన్ పెట్టేసేసి ఏ హోటల్ అది వైస్రాయ్ హోటల్, వైస్రాయ్ హోటల్లో దుకాణం, ప్రత్యేక దుకాణం తెరిచాడు.
వైస్ వైస్రాయ్ హోటల్.
అప్పటికి ఉన్న స్ట్రెంగ్త్, అతనికి ఉన్న స్ట్రెంగ్త్ నలభై మంది మాత్రమే తన వెనక మాది ఉంది, రెండు వందల మంది సభ్యుల్లో. దీన్ని ఎట్లా మొబిలైజ్ చేశాయంటే ఉంటే దాని మొట్టమొదటి మీటింగ్ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ రోజు వరకు కూడా అతని కనెక్షన్స్ విత్ కాంగ్రెస్, ఎవరికి బాబుకి ఉన్న కనెక్షన్స్ విత్ కాంగ్రెస్ అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా పోలేదు అతనికి. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఎన్టీఆర్ని అన్సీట్ చేయడం కోసం మొట్టమొదట ఈ క్రైసిస్ వచ్చిన రాగా వచ్చినప్పుడు కలుసుకుని సలహా కోసం కలుసుకుంది ఎవరో తెలుసా? మైసూరారెడ్డిని.
మైసూరారెడ్డి.
కాంగ్రెస్లో ఉన్నప్పుడు మైసూరారెడ్డిని. ఏమన్నా మైసూరారెడ్డి స్వయంగా నాతో చెప్పాడు.
ఓకే.
ఏమన్నాడు, ఏం జరిగింది మైసూరా అని అడిగితే చెప్పాడు, తనకున్న స్ట్రెంగ్త్ని పెంచడం కోసం, దీన్ని పెంచాలంటే ఇప్పుడు ముప్పై ఐదు నలభై ఉన్నాయి, దీన్ని పెంచాలంటే ఏం చేయాలి మిత్రమా అనేసి ఆయన అడిగాడు.
ఎలా ఆల్ ఆఫీసర్ అయినా ఎలా చేస్తావు లేదంటే, సరే చర్చ ఏవో జరిగినాయి, ఇతను ఏం చెప్పాడు ఇంకా పూర్తి వివరాలు లోకి వెళ్ళలేదు. కానీ మొత్తం మీద అక్కడి నుంచి ఇదిగో వస్తుంటుంది రేపు ఇంతమంది, ఇవాళ ఇంతమంది, ఒట్టి నోటి మాట అండి,
ఓకే.
నోటి మాట కొద్దీ కొట్టేసేసాడు. వంద నూట నలభై ఇట్లా స్ట్రెంగ్త్ని. అవును, శ్రీ ఫలానా ఏళ్ళు మన గ్రామాల్లో ఒక ఫారెస్ట్ ఉంది, ఎప్పుడో వెళ్ళిపోయినటువంటి కామమ్మ మొగుడు, కనపడకుండా వెళ్ళిపోయిన కామమ్మ మొగుడు వస్తే, ఎవడో వస్తే వీడు కామమ్మ మొగుడని ఎవరో అంటే కావో కావోలోని కామమ్మ మొగుడని అందరూ అన్నారట. అట్లా అటువంటి పరిస్థితిని వైస్రాయ్ హోటల్లో కూర్చుని చేశాడు. పెద్ద గందరగోళం. ఆ తర్వాత పరిణామాలన్నీ అందరికీ ఇప్పుడు యంగ్స్టర్స్ కూడా కొంత అర్థమైంది.